హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ప్రజెంట్ నేను మాలలో ఉన్నాను, ayyappa swamy మాల వేసుకున్నాను. నేను వచ్చేసి ఇప్పుడు విజయవాడలో, అంటే విజయవాడలో ayyappa swamy టెంపుల్లో ఉన్నాను. అండ్ విషయం ఏంటంటే, వీడియో చేయడానికి రీజన్ కూడా ఏంటంటే, చాలామంది పర్సనల్గా కాల్ చేసి నువ్వు మాల వేసుకున్నావా, నిజమేనా, అది ఇది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి చిన్న క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. అండ్ మాల వేసుకోవడానికి రీజన్స్ అంటే కారణాలు కూడా కొన్ని చెప్పాలనుకున్నాను. అండ్ భవిష్యత్ ఏంటనేది మీకు కొంచెం వివరించాలనే ఉద్దేశంతో వీడియో చేశాను. అండ్ ఇప్పటి వరకు మన వీడియోలు చూడని వాళ్ళకి పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు శ్రీను. అండ్ విషయానికి వచ్చేస్తే ఏంటంటే, మాల వేసుకోవడానికి ప్రత్యేకమైన రీజన్ ఏంటంటే, మా అన్నయ్య మా అన్నయ్య చెప్పడం వల్ల మాల వేసుకున్నాను ఒకటి. అండ్ రెండోది ఏంటంటే, మనది శ్రీను టీవీ అనేది ఒక మెయిన్ ఛానల్ ఉంది. అండ్ అందులోనే ఇంకొకటి శ్రీను టీవీ డివోషనల్ అని చెప్పేసి ఇంకొకటి స్టార్ట్ చేశాము గతంలో. అండ్ చాలా అంటే చాలా బాగా నడుస్తుంది, మంచి వ్యూస్ వస్తున్నాయి. అండ్ సబ్స్క్రైబర్లు కూడా బాగా పెరుగుతున్నారు. అండ్ రీసెంట్లీ అదృష్టం ఏంటంటే ఆ ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది. రీసెంట్ ఇవాళ nine hundred and thirty members ఉన్నారనుకుంటారు నాకు తెలిసి సబ్స్క్రైబర్లు.
Thirty three.
Thirty త్రీనా? Nine hundred and thirty three. And ఇంకా కొంచెం సేపటి తర్వాత నాకు తెలిసి అయితే ఈవినింగ్ వరకు మాత్రం వన్ కే అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఓకే అండ్ దాని తర్వాత విషయం ఏంటంటే, సరే వన్ కే చేంజ్ అవుతున్నారు, డివోషనల్ ఛానల్ మంచిది అని చెప్పేసి. అండ్ స్పెషల్ గా మాల వేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఒకటి అన్నయ్య, అండ్ రెండోది ఏంటంటే మనము మాక్సిమం ఈ డివోషనల్ కి సంబంధించినటువంటి చాలా వీడియోస్ చేస్తా ఉన్నాము. గతంలో తొగర్రాయికి వెళ్ళడం జరిగింది, అక్కడ వీడియోస్. అండ్ దాని తర్వాత ఎర్రవరం ఎర్రవరంకి సంబంధించిన వీడియోస్ పెట్టాను. అండ్ డివోషనల్ ఛానల్ కాబట్టి సాధ్యమైనంత వరకు డివోషనల్ వీడియోలు ఎక్కువ చేయాలి అండ్ మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నాను. కాబట్టి ఆ మనం భవిష్యత్తులో వెళ్తామో లేదో అనేది నాకు క్లారిటీ లేదు. కానీ ఆ శబరిమల కూడా మెయిన్ కాబట్టి మీ అందరికీ అది చూపించాలి. అండ్ ఎటు పరిస్థితిలో దానికి సంబంధించినటువంటి మాక్సిమం డీటెయిల్స్ అనేవి చెప్పాలనే ఉద్దేశంతో ఆ భవిష్యత్తులో ఎలాగో చేయాలి కదా మనము ఆ ayyappa swamy అండ్ శబరిమల ఏదైతే ఉందో అంత డీటెయిల్స్ గా వివరిద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈ రకంగా మేబీ నేను మాల వేసుకొని అండ్ దాని తర్వాత ఆ అంటే మనం ట్రైన్ లో వెళ్తున్నాము, ట్రైన్ జర్నీ ఏదైతే ఉందో అండ్ దానికి తోడు అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనే ఆ ప్రతి డీటెయిల్స్ ని ప్రతి విషయాన్ని కూడా మీకు వీడియోల రూపంలో పంపించాలి అనుకుంటే మాత్రం ఇంకా నేను సివిల్ స్వామిగా అయినా భవిష్యత్తులో వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఒక రకంగా మాల వేసుకోవడం వల్ల ఏంటంటే ప్రతి స్వామికి మనం కనెక్టెడ్ గా ఉండడము, అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం మాట్లాడతారు, అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది, అండ్ టెంపుల్ వరకు నేను వెళ్ళగలిగితే అక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని మనకు తెలుస్తాయి. అండ్ తెలిసిన తర్వాత మీ అందరికీ క్లియర్ గా పంచగలనేమో అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం అయితే చేశాను. అండ్ ఇంకా ఇంకా చెప్పుకోవాలనుకుంటే మాక్సిమం ఇప్పుడు ఇవాళ అంటే వాస్తవానికి మాకు ఈవినింగ్ ఉండే ట్రైన్, ayyappa swamy టెంపుల్కి వెళ్ళాల్సినటువంటి శబరిమల ట్రైన్ వచ్చేసి మాకు ఈవినింగ్ ఉండాలి. కానీ అది దురదృష్టవశాత్తు లేట్ అవుతుంది. ఇవాళ రావాల్సిన ట్రైన్ రేపు మార్నింగ్ వస్తుంది అన్నమాట. అండ్ మార్నింగ్ మా ప్రయాణం సాగుతుంది. అండ్ నాకు తెలిసి సిక్స్టీన్త్ ఆర్ సెవెంటీన్త్ కి రిటర్న్ అవుతుంది అనుకుంటా. ఆ కాబట్టి ఏంటంటే డివోషనల్ ఛానల్ చాలా బాగా నడుస్తుంది అండ్ చాలా బాగా ముందుకెళ్తుంది. కాబట్టి మనం ఇప్పుడు చేసే ఈ ప్రయత్నం కూడా ఒక రకంగా ఛానల్ కి తోడవుతుంది అండ్ మీ అందరికీ దగ్గర అయ్యే అవకాశాన్ని కల్పిస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి సాధ్యమైతే రేపు ట్రైన్ జర్నీ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి ఆ జర్నీ ఎలా సాగుతుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా జరుగుతుంది, అక్కడ స్వాముల ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది అనే ప్రతి ఒక్కదాన్ని వీడియోల రూపంలో నేను మీకు అందించడానికి అయితే ట్రై చేస్తాను. కాబట్టి వీలైతే అందరూ కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు చూస్తూ ఉండండి. మీకు నచ్చితే మాత్రం అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? శ్రీను టీవీకి దగ్గర దగ్గర ఇవాళ one lakh twenty thirty K change ఉన్నారనుకుంటా సబ్స్క్రైబర్లు. అసలు చాలా అంటే చాలా స్పీడ్ లో పోతుంది అండ్ చాలా మంచి ఫలితం ఇస్తుంది ఛానల్. కాబట్టి ఈ డివోషనల్ ఛానల్ కూడా ముందుకెళ్తుంది అండ్ మీరందరూ అంతే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ శ్రీను టీవీ అనే దానికి కంబైండ్ న్యూస్ కానివ్వండి, డివోషనల్ కానివ్వండి, వేరే వేరే ఛానల్స్ కూడా అన్ని యాడ్ చేస్తూ పోతున్నాను. కాబట్టి వీలైనంత వరకు నేను ఏ చేయాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా, ఏ ఛానల్ పెట్టాలన్నా అండ్ సబ్స్క్రైబర్లు పెరగాలన్నా, చూడాలన్నా ప్రతి ఒక్కళ్ళ మీ సపోర్ట్ కావాలి. కాబట్టి వీలైతే మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఏమని చెప్తావారా?
నేను చెప్పను.
చెప్పు, మాట్లాడేమైనా. నీ పేరేంటి చెప్పు.
మాట్లాడు. ప్రణీత్, Seventh class,
ఏం చేస్తాను? Seventh class. ఏ school?
Saint John school, Saint John's.
Saint John's. వీడి పేరు ప్రణీత్, అన్నయ్య బాబు. ఇవాళ స్కూల్ ఉంది కానీ స్కూల్కి పోలే. పొద్దున్నుండి ఇక ఇరుముడి అదంతా ఈ కార్యక్రమం ఉంది కదా, ఇక్కడే ఉన్నాడు. ఓకేనా? సరే మరి అందరూ బాగా ఆదరిస్తున్నారు, చూడండి, అందరికీ షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, bye.
Bye,
Thank you చెప్పు
thank you.
ఛానల్ని చెప్పు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please.
Okay okay, bye.
Bye.